నమస్తే అండి, ఇది జాజి చెట్టు అన్నమాట. మొన్న వర్షాలకి జాజి పూలు మొగ్గలు చాలా వచ్చాయండి. ఎన్ని మొగ్గలే ఉన్నాయి చెట్టు నిండా. పూలు కూడా ఎక్కువగా వస్తున్నాయండి. జాజి పూలు అన్నమాట. ఇవి అన్ని పూలన్నీ కోసేసాము. నైట్ కల్లా అన్నీ ఇచ్చేసినాయి అన్నమాట పూలు. ఇప్పుడు మాల అల్లేస్తున్నానండి, పూలమాల. రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి పూలు అన్నమాట. బాక్స్కి వచ్చేసినాయండి పూలు. ఇక్కడ మాల అల్లేస్తున్నాను చూడండి. ఇంకా బాక్స్లో ఉన్నాయి, ఇవి కూడా మాల అల్లేసేయాలి. మాల అంతా కంప్లీట్ అయిపోయిందండి, అల్లేసాను. దీన్ని మెయిన్ వచ్చేసాయండి. మూరకు ఎక్కువనే ఉన్నాయి పూలు, చిక్కంగా కట్టేశాను. అటు రెండు ఇటు రెండు వేసి కట్టేశాను, అందుకే చిక్కంగా ఉన్నాయి పూలు. మూరకు ఎక్కువ వచ్చాయండి. వర్షాల కారణం వల్ల పూలు ఎక్కువగానే ఉన్నాయండి. వర్షాలు పడినాయి కదా మొన్న మూడు రోజులు, అందుకు జాజి చెట్టు బాగుంది.